ఓం శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి ఇరవై ఎనిమిదవ శ్లోకము. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖముఖాద్యాది విశదః కరాళం యత్క్ష్వేళం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. అనువాద పద్యము. మరణ జరాది భీతులకు మారణమౌ సుధగ్రోలియున్ సదా సరసిజ సంభవేంద్ర దివిషత్తతి గెల్తురే మృత్యుబాధ భీకర గరళమ్ము మృంగియును కాలము నీపతి పొందడన్న నీ మెరిసెడు కర్ణభూషతతి మేలగు గొప్పదనమ్మె శాంభవి. తాత్పర్యము. ఓ జగజ్జననీ, బ్రహ్మ ఇంద్రుడు మొదలైన ముఖ్యమైన దేవతలందరూ మిక్కిలి భయంకరమైన ముసలితనము చావులను పోగొట్టుగలుగు అమృతమును సేవించిన వారైనను కాలమునకు వశులై చనిపోవుచున్నారు. కాని నీ పతి అయిన సదాశివుడు ఘోరమైన కాలకూట విషమును మృంగి కూడా కాలమునకు వశుడు కాక చెక్కు చెదరక సదా వసించుచున్నాడు. ఈ విధముగా నీ భర్త మరణమును పొందకుండుటకు నీ చెవితాటంకముల ప్రభావమే అయి ఉండవలెను. ఈ శ్లోకము ద్వారా ఆడదానికి ఏ మంగళకరమైన ఆభరణాలు ముఖ్యముగా ఆవిడ ధరిస్తుందో, మంగళసూత్రమని, గాజులని, ముక్కు చెవులకు పెట్టుకున్న ఆభరణాలని, పసుపని, కుంకుమ, కాటుక, పారాణి మొదలైనవన్నీ కూడా ఇవి జాగ్రత్తగా సుమంగళీ లక్షణమునుగా అభిమానించి వాడాలి. వాడటం వలన భర్త యొక్క ప్రాణములకు రక్షగా చెప్పబడుచున్నాయి. అందువల్ల తాటంకముల మహత్యమే నీ భర్త అయినటువంటి శివుణ్ణి అలా అంత ఘోరమైన విషానికి కూడా లొంగకుండా చేసింది కదా తల్లి, నీ కమ్మల జతకి అంత ప్రత్యేకత గలది కదా అని అమ్మవారి యొక్క తాటంకాలని ఈ పద్యం ద్వారా వివరిస్తున్నారు ఆదిశంకరాచార్యుల వారు. సదాశివునికి అమ్మవారి పాతివ్రత్యమే వన్నె తెచ్చింది అని చెప్పటం అన్నమాట. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః.